హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మంగళగిరి వచ్చాను ఫ్రెండ్స్. బుకింగ్ బుకింగ్ దింపి రెండు గంటలు అయితే అవుతుంది. ఇప్పుడు టైం పన్నెండు అవుతుంది. పదింటికి దింపా బుకింగ్. ఇప్పుడు మటుకు మొహమాటానికి కూడా ఓలాలా కానీ ర్యాపిడోలా కానీ ఒక్కటి కూడా మోగలేదు. చిన్న చిన్న బుకింగ్లో రెండు అయితే మోగినాయి. అది రెండు కిలోమీటర్ పికప్ ఉంటే కిలోమీటర్ డ్రాపింగ్. ఇలా ఉన్న ఈ రకంగా ఉన్నాయి బుకింగ్లు. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి. కొత్తగా ఫీల్డ్లోకి వచ్చి ఫస్ట్లో రెండు నెలలు బాగానే ఉంటుంది, మురిపిస్తుంది. తర్వాత తర్వాత అయితే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. మేము పదేళ్ళ నుంచి ఆటో తోలుతున్నాం, మాకే చాలా దారుణంగా ఉంది పరిస్థితి, ఏం అర్థం కావట్లేదు. ఈ ఓలా ర్యాపిడో ఈ ఒకే బుకింగ్ పది మందికి ఇచ్చి మీరే కొట్టుకొని సావంటారా బాబు అన్నట్టుగా చేస్తున్నాడు ఈ బుకింగ్ బుకింగ్లు. మేమైతే ఇలాగే ఉంటే మటుకు నేను వేరే ఏదో ఒకటి ఆల్టర్నేట్ చూసుకోవటం మంచిది. ఎందుకంటే అలాగా ఉంది పరిస్థితి. ఆటో ఫీల్డ్ అయితే ఏం బాగాలేదు భయ్యా, అందరు గమనించగలరు.